హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
శంకర హర హర శివ శంకర.
అలలే జంగమయేశము ఏసి నీ తలలో గంగను దాసి, జంగమయేశము ఏసి నీ తలలో గంగను దాసి, ఆ గంగను మోసిన దురము నీవయో శంకర హర హర శివ శంకర.
ఏశము వేసి గంగను దాసి శము వేసి లో గంగను దాసి
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర హర శంకర హర హర శివ శంకర. అలల చేతుల శూలము వాటి నీ మెడలో పామును చుట్టి, చేతుల శూలము వాటి నీ మెడలో పామును ఆ భక్తుల నేలగ భగవంతుడవయవో శంకర హర హర శివ శంకర హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా శంకర హర హర శివ శంకర.
దూరము బట్టి లోపామును దూటి లము వాటి ఎడలో పామును దూటి
ఈ చీకటి వెన్నెలలోన మేము పూసిన పూలముగాన, చీకటి వెన్నెలలోన మేము పూసిన పూలముగాన, ఆ చీకటి మార్చి వెలుగులు చూపినవో శంకర హర హర శివ శంకర.
పొల్లగాడు ఘాటు గిట్టు కొంట పోతాడు. గండ్లకెందుకు కొంట పోతాడు పిల్లగాడు?
మార్కండేయుని గాంచి శివలింగములో హృదయించి, మార్కండేయుని గాంచి శివలింగములో హృదయించి, ఆ భక్తుల
ఇద్దరు భార్య భర్తలు చూడు, కడుపు కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు, ఒంటి వరగాలు తపసు ఎత్తంటే అహంకారం వదిలిపెట్టి ఓంకారంతో గుడిలోన పూజ ఎత్తంటే ఇద్దరు భార్య భర్తలు చూడు సిరిసి కింది పెట్టి సిరిపాదాలు మీదికి పెట్టి అదిగో పూజలు ఎత్తంటే అరికాల రక్తం మోకాల దిగి, మోకాల రక్తం నడువుల దిగి, నడువులున్న రక్తం సాధులు దిగి, సాధులున్న రక్తం తలకు దిగి, నాసికవనగా ముక్కు ద్వారా వంటి చీపురుగులతో రక్తం కారికాలై పోవట్టనా.
కందకెందుకు కొంట పోయినావు గండ్లకే అందం. అబ్బాయి
గుడిలోన వాళ్ళు కాదే అమ్మా, ఇక పూజలు చేయవట్టునా.
వాళ్ళ యొక్క కంటి నీరు
ఎవరికి మలేవదే రామ రామ. ఆ కొండ మీది దేవుడమ్మా రామ రామ. కోటి పార్వతి వల్లభుడు రామ రామ. పరమాత్ముడు ఉన్నాడమ్మా రామ రామ. దిగులుబాడి దేవుడమ్మా రామ రామ. దిగులాలేదినాడు రామ రామ. ఎవరిది కంటి నీరు రామ రామ. ఏర్పాటు చేస్తానే రామ రామ. భగవంతుడు దిగులు పడి దిగులు లేచింది. ఇది అగవాని కన్నీరా భగవాని కన్నీరా పేదవాని భార్య కాలం చేసింది, కలిగిన వారి కుంభకాలిపోయాను. ఎవరిదని ఆ భగవంతుడు యోగ దృష్టిని చూస్తే మరి ఇక్కడ కాదు అక్కడే కాదు, అది సుందరశీల నగరం. పరిపాలన చేసేది రాదు సుందరశీల మహారాజు. సుందరశీల మహారాజు భార్య ఆడపిల్ల సుందరదేవి. గర్భాన ఇద్దరు బిడ్డలు ఉన్నారు. కరుణాదేవి కరుణాదేవి ఉండగా రేపు రేపటి కల్లా ఏ తల్లి అని అనుకుంటది, నువ్వు చచ్చిన రోజు కుండబట్టి నడిచే కొడుకు కావాలి, ఆడకు మోటి ఏడిచి బిడ్డలు కావాలనుకుంటది కాదు అమ్మా. తల్లి గర్భాన కొడుకులు లేక నా గుడిలోన పూజ పట్టింది. ఒకవేళ భార్య భర్తలు ప్రాణం తీసుకుంటే నీసుగుళ్ళు అయిపోతాయి కవసుగుళ్ళు అయిపోతాయి అనుకున్నాడు భగవంతుడు. భగవంతుడు భక్తులకు మాత్రం అనగానే భగవంతుడు దాసుడా తిరుగుతాడట. అడ్డగోలు ముండకు చెడ్డ దయ కూడా కనబడదాట. రూపులు పడవారెండు రుద్రవేగుడైండు, జన్మాలు పడవారెండు చంద్రవేగుడైండు, తొలిమరి గంటలు 96 లక్షలు, నాదున్న గంటలు 46 లక్షలు అనగా 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తింది కాదు దేవుడు. ఈ రూపకారంగా పోతే నన్ను భగవంతుడిని ఏర్పాటు చేయరు. ఒకవేళ భగవంతుడిని ఏర్పాటు చేసిన పాదం పట్టుకొని సర్గలోకం మాత్రం అనుకున్నారు. అడుగులాంటిగా దూరమట్టి ఆడలాడినాడా సంఘం ఆడలాడినాడా.
నల్లటి మబ్బుల నవని ఆడలాడే జంగమ నవని ఆడలాడే, ఆ తెల్లటి మబ్బుల తేలి ఆడలాడే జంగమ తేలి ఆడలాడే. రూపుల పాట మారి జంగమ రుద్రదేవుడాయే జంగమ రుద్రదేవుడాయే, పడవారు పడవారి చంద్రదేవుడాయే దేవుడు చంద్రదేవుడాయే. జగనగా పోయారు జనలారా మీరు దేని మొక్కుత బతకాలేశారు. అనంతరంగం శ్రీ వైకుంఠం రాజమంతా రామయ్య రాముల భజనకు రాని వారలు కమలై కమలై పోదురయ్యా. రామని నామము ఎంత మధురము, ఆ పాల చక్కెర కన్నా పంచదార తీపి కన్నా, లడ్డు జిలేబి కన్నా కోవా మిఠాయి కన్నా, అలలలలలలల భగవంతుడు ఈ ఎండి కొండను మాయమైండు ఎక్కడికి వస్తాను దిగాన నరలోకం దిగవద్దన్నాడా. కత్తెర సాటలు మారని ఒడుగు గంగా దానం ఎక్కడిది? ఇరుగు పరుగున తిరిగేదానికి ఇంటి మీద జోరెక్కడిది? పరాయి పురుషులు కోరిన దానికి పతివ్రత ధర్మం ఎక్కడిది? మీరు తేరుమోకుని బతకాలేశారు. భగవంతుడు రాను రాను ధనాన్ని పాడుపడ్డ గుళ్ళ ముందుకు చేరుకున్నాడు.
తువ్వాల పట్టుకున్నారా? తువ్వాల పట్టుకోవాలా?
గనగనం గనగనం గనగనం.
ఆ బొత్త వలుగుతుంది. ఇదేం పాపం? పోయి పాపము.
ఓ పటేలా, ఆ పీకలు ఎక్కడ ఎత్తుకొచ్చినావు?
ఓ ఇది కోటంచ జాతరలో ఎత్తుకొచ్చేది
కొనుక్కొచ్చినావా ఎత్తుకొచ్చినావా?
నేనా బిడ్డ? ఎందుకంటే అబ్బోని వాడుతో నాకు అది వచ్చింది. వాడు జాతరలో కంపెనీలో పీకలు పెట్టుకున్నారు సక్క. ఈ పీకకి ఎంత అని నేనన్నా, 50 రూపాయలని వాడన్నాడు.
ఆ,
30 రూపాయలు అని నేనన్నా.
ఆ, ఆ, నిన్ను
నీ కొనే ముఖమేనా అని వాళ్ళు అన్నాడు. బిడ్డ నన్ను కొనే ముఖం అంటావా?
ఆ,
నేను ఎట్లా కనబడ్డానని తెల్లారి దాకా తిరిగి 4 గంటల దాకా.
ఆ గంపల్లి తీసుకున్నావా వచ్చినావు.
ఆ,
4 గంటలకు పోయే వరకు అయ్యే గిట్ల సొల్లు కక్కుతాండి.
అది తీసుకున్నావా వచ్చినావు.
ఆ,
గంప గంప ఎత్తుకొని వరకోళ్ళ వడ్డీగా
ఆ,
మంచి పని.
వారికి నేను
ఆ పీకలా నేను చేసినావు?
ఏమో
ఇక ఇంటి పోయింటి పోరగాళ్ళు అందరికి ఇచ్చిన. ఇక మంచి కోటి మంచి కోటి ఇచ్చిన పోరగాళ్ళకు, మా చిన్నాయన కొడుకు, నా తమ్ముని కొడుకు,
ఆ, ఆ.
అది ఒక్కటి ఉంచుకున్నావా?
వారికి కూడా ఒకటి ఇచ్చిన డోలు కొట్టేవానికి ఒక్కటి ఏమంటే
నాకెయ్యలే.
గణం గణం అవరు వెళ్ళి పోదినరా ఎల్బెట గురి.
అమ్మమ్మ గండనాదము తల్లి దేవా గండనాదము తల్లి దేవో శంకరాదము శివనవెట్టి రామ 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 రామో అయ్యో
ఉత్తే బొత్తు ఉబ్బుతుంది మరి. జంగమయ్యా జంగమయ్యవా
ఏమండి
బాగా ఊదకు బొత్త వాళ్ళు
ఏమండి శ్రీవారు, ఏమండి ప్రాణేశ, జగదీశ, లోకేశ, సీసపోలేడు వేయండి.
ఎన్నో ఉన్నా ఎన్నో ఉన్నా బుడ్డిగాలి ముట్టికితో తట్టబెట్టు.
ఓరి వారి వారి ముడి తెలివై బుడి తెలివై గాయదేనికి కాదు కాదురా, బుడ్డి కింద పుట్టువాళ్ళు బుడ్డి కింద తట్టబెట్టు అనాలే.
ఏ
ఫుట్బాల్ పుట్టాడు, దాని కింద తట్టబెట్టు, గాడి పట్టది.
ముడి కింద పెట్టకుర్రి
అలా
అది అంతా నాసు
ఏ
ఓ మనిషి,
నట్టకు వస్తుంది.
ఎట్ట మనిషివి, ఎలకల మనిషివి దొబ్బుడు దొబ్బుతే నా పిల్లలు వలగానే వచ్చిన ముసలోడి వలుతా, కూర్చున్న నాయ వలుతా, పడ్డని వలుతాయి నుచ్చే.
ఎట్టెట్ట మనిషివే లెక్క మనిషివి. దోపుడు దోపితే నా పిర్ర. ఏ అన్నా,
అంతే. కళ్ళు తాగినానికే రిమ్మత్తది, అడ్డం పడ్డోనికే దెబ్బ తాకుతున్నావు ఎప్పుడు కానీ చూడు.
అంతే.
నాయి వాలుగుతాయా తాళం కొట్టి వాలుగుతాయా?
పడ్డనే వలుగుతాయి.
పడ్డోనికే దెబ్బ తాకుతుంది, మనకేం లేదు రా.
ఓ మనిషి, చూసిన వాళ్ళ ముచ్చట ఎట్లా వస్తుందో.
ఓ
నన్ను ఎందుకు లేట్ చేసినవే?
గట్ల కాదయ్యా, గుడి ముందుకు ఎవరు వచ్చి గనగనగనగ గంటలు కొడతాను, బొమ్మల శంకులు పడతాను.
ఆ,
తపసు భిన్నము చేయకుండా నేను ఇక్కడ మొక్కుంటున్నాను, వెళ్ళిపోయి దానం చేసినప్పు.
అంతే.
ముసలోడిని పోయి ఎల్లగొట్టి రమ్మంటావు? అబ్బో నేను పో.
ఎందుకో?
వాడి తీర నాకంటే అదరు తక్కువ అయింది అనుకో, వాడిని తీసుకుపోయి సలారిగా బస్ స్టాండ్ లో తోలేస్తా. వాడే ఆయన్నాడు అయింది అనుకో, ఈ గుళ్ళకి ఎందుకు వచ్చినా బీటం అని తప్పును అడ్డం పడేసి వాడిని ఆయన గుమ్మిన నాకు అత్యం కావాలి.
నేను కింద, వాడి మీద, వాడి మీద, నేను కింద.
నేను కింద, వాడి మీద, వాడి మీద, నీ వారు నేను ఎప్పుడైతారా మీద?
ఓ 3 గంటల వరకు అవుతుంది.
ఇక 3 గంటల వరకు ఎక్కడోళ్ళు అక్కడ వేరాక నేను కింద అయింది ఎవరు చూస్తారు, మీద అయింది ఎవరు చూస్తారు. అవుటా రైటా 12 లోపే తెలవాలి.
12 గంటల వరకు రిజల్ట్ బయట పడాలంటావు
అవునవును.
ఆడి పోతే అయితే కదా, నువ్వు ఇక్కడ మొక్కుండు, నేను పోయి దానం చేసేస్తా.
అంతే ఊళ్ళో తెలుసుగా. ఏ నీ లైన్లో చూస్తాలా మొగళ్ళు నా పెన్నా చూడుంది.
నీ లైను చుట్టాల మొగోళ్ళు నా పిల్లని చూడు మాట్లాడమని
అబ్బా లే
ఏం చేసింది నాది?
నిన్ను రుణమైనా పోతరా అంటే లేదా మన కథలు
అడ్డపడతారు.
వస్తుంది.
అడిగే
అవునవును, లేదు లేదు, పోతున్నా ఇద్దరం పోదాం, లేకుంటే ఇద్దరం ఇక్కడనే మొక్కుంటుందాం.
ఇక్కడ ఉందాం.
ఆటగాడి దాకా వాడు కొట్టుకుంటాడు, వాడు అడుగుతాడు, మనం ఎక్కడ ఉంటాం. ఇక మన ఓ లొల్లి పాడువాడు.
నీకే వరానికి వచ్చిండు.
ఇక పోదాం మన ఇద్దరు భార్య భర్తలు గుళ్ళ నుంచి గుడి ముందుకు రావచ్చానా? మీరు నిమ్మల కింద నిమ్మల కింద
రారు రారు పొద్దుపోతాను.
కింద అగదూడే గోపమ్మ, మంగ అగదూడే గోపమ్మ. అన్నా బిడ్డడు పలికి వీరాది వీరుడ వీరాంజనేయుడ మాపాలి దేవుడవయ్యో, కొండగట్టు వీణా కొండొక్క వెలుగురు మాతామి. జిల్లేల దండలు మల్లెల మాలలు ఏదేవి నీ బాదలు వాపడి బజరంగ బలివే మాతామి. వడా వడా బడు అయిందలేనా ఎన్ని పిల్లలయ్యా, అయిందలేనా బయటి పిల్లలయ్యా. ఆయన మనిషి పోతాను గాని అచ్చినోడెవడో గుడి ముంగట ఉండాలి కానీ ఉరికిపోయి తాకుడు తాకుతే వాడు 3 రోజుల దాకా మంచి అడగద్దు.
నిన్నెక్కింది.
ఓరి నాయన నిన్ను చూడబోతే అన్నారానికి ఇడిచి పెట్టిన మేకపోతు బలిచంటు బలిసినావు బిడ్డ.
ఏ అన్నారం గిడిచిపెట్టి మేకపోతే కాదు, శీల మీద మేసే దేవుని కొయ్యలేననుకో.
మరి చేళ్ళ మీద మేస్తే ఈ ఊరోళ్ళు అడిగినే ఊకున్నారా బిడ్డ?
జూకాళ్ళు పోయి కొయ్యలే శీలకరాలు చేస్తుందని కొప్పూరుకు ఫోన్ చేస్తే కొప్పూరు నుంచి వెళ్ళి గంగెడ్డోళ్ళు వచ్చిన ముగ్గురు వచ్చిన నన్ను వాటకపోయాను.
దూకాలు
నాయన గంతర పొంతలేసి ఆ నీళ్ళ పడి దింపుతాను, తీసుకుపోయి డారలు కూడా కట్టేస్తాను. కొడుకో ఇక్కడ ఉంటే బతకనని వాళ్ళు పోయి డారాల వన్న చూసిన దొంగనాత్తులు లేసి పగ్గం తెంపుకొని పత్తం లేకుండా మళ్ళా జూకాలకే వచ్చిన.
మళ్ళీ ఏం చేసి చూస్తాను
మరి జూకాల్లో మళ్ళీ ఏం చేసిండు బిడ్డ?
కోయిలాగా మళ్ళా వచ్చిండ్రో ఈ కోయిలా నమ్మదాని ఎవడాల ఫోన్ చేస్తే ముగ్గురు
కట్టేసిర్రు.
అబ్బో
అయ్యగారులు వచ్చిన టార్సుమ పట్టుకొని అడేసి బండి పట్టుకొని వచ్చిండ్రు. ఆ బండి ఎక్కించుకొని పోయిండ్రు. ఇక మెడకు తవులు పెట్టి గుడి చుట్టూ తిరుగుతాను, గుడి ముంగడ కట్టేస్తాను. ఆడ దండలు తప్ప పూలు తప్ప ఏం దొరుకుతలేవు, ఇక్కడ ఉంటే బతకనని ఓనాడు అయ్యగారు తానం చేసి బరివాత గుడి ముంగట అక్కడికి ఇక్కడి అంటే ఆ పిల్ల నుంచి లేచి మెల్లగా వాళ్ళ వెనకాల దాటుకుంటా ఇక బయట పడ్డా.
బా కొడుకు,
మళ్ళా తిరిగి జూకాలకే వచ్చిన.
ఈ జూకాల్లో మళ్ళీ ఏమైనా చేసిండా బిడ్డ?
ఇక దేవుని కోయిలా ముట్టుకోవద్దు, దాని ఇష్టంలో పని చేయని అని ఊరు విడిచిపెట్టి
చేనులనే ఇడిచిపెట్టిర్రు.
ఈ అవధిని కోతగా పోయే పాలేసి వాళ్ళకి ఈ లంగ కోట
చేనులనే ఇడిచిపెట్టిర్రు దాన్ని.
అలా ఏ ఊరిదే లుచ్చ నాన్సెన్స్ అవులే ఏ ఊర్రా నీ తల్లి రాజ్యం.
ఆగబట్టు ఆగబట్టు. అరే వాడిని కట్టేసుకోవా?
ఏ కుక్క నార కట్టేవంటాను
మనం అటు అవతలి పోతాను కడింటి కాడ కుక్క ఉరికేస్తాను, ఏమన్నా కట్టేసుకోవా?
ఏ మనం దొడ్డిపోతాను ఊరికి వచ్చిన కుక్క
కట్టేసుకోవాలి. కట్టేసుకోలే అన్న. ఈ కుక్క మాదే అని కట్టేసుకున్నాడు.
కట్టేసిన వాళ్ళు
గట్టిగా పట్టుకో. రారా
ఈ కుక్కను కట్టేది.
కడిని కుక్క అని చెప్తాను, అది
ఇప్పుడు పట్టుకొనే ఉన్నదా?
రారా రా.
చెప్తావా?
అరే
ఇడిచిపెట్టే ఇడిచిపెట్టు.
ఓ ఎప్పుడు విడిచిపెట్టా నిన్ను?
పట్టుకొనే ఉన్నదా?
ఓ మనిషి
ఓ
ఓ
ఇడిచిపెట్టి చూస్తాను దాపున వాని విని పోయి నేను కలవడితే నన్ను కింద పడేసి తొక్కాలని చూస్తానవా?
మంచి బాగానే
గట్ల కాదు, ఎంత కోపం వచ్చినా ఎంత మీది మీది గురుకు తెగుకుంటారా, పెండం దొక్కినట్టు దొక్కుతావు, దూరం ఉండి మాట్లాడాలి.
నేను ఒక దాని పచ్చి పెడ నొక్కిన.
ఎవరు దొక్కుతారు?
వాళ్ళు వచ్చిన వాళ్ళు ఊరుకుంటారా? జరుగు
అరే
ఆ గంగెడ్డోళ్ళు ఊరుకుంటారా?
ఏ గంగెద్దు
అరే ఒక్కసారి చేప దాటి నా ఒంటి మీద ఒక దెబ్బ కొట్టాం అనుకో, ఈ జూకాల్లో చూడంగా తెల్లంగా తెల్లని వరకు బిడ్డ నమో నమస్తే అంటే నువ్వు ఊర మంది కావాలి.
ఏ నీకుందే మంది
ఈ ఊళ్ళే
అద్దు,
పీతీలు బతకండి.
పెద్ద కుక్క కావాలి.
పెద్ద పెద్ద కుప్పలాంటి వారి పాల రోడ్డు పోయి
ఏ రోడ్డు పండి అది.
వద్దు వద్దు.
అద్దా.
వారి కాకి నన్ను పందెం చేస్తావా?
ఓ
అరే పందిని కాదురా, నిన్ను ఊర కుక్కని చేస్తారా?
కుక్కనా
నిన్ను ఆడి కుక్కని చేస్తా, తాళం కొట్టుని మో కుక్కని చేస్తా.
నీ అవ్వయ్య గట్ల చేయి సిద్ధగారు దత్తగుడు మా గోస కైతే వాళ్ళు అన్ని తిప్పుకత్తిగా నీవు.
నన్ను ఒకసారి మళ్ళీ మోకుక్కని చెయ్యి.
దీన్ని కొని అవో నువ్వు లంగ కుక్క నిన్ను చేయట్లా.
ఇవాళ కూసో, మళ్ళా లేచినావు అనుకో పిల్లిని పడితే కొడతా మరి.
అయ్యో
నాయనా నాయన నాయన సంగవాని
ఏ
నాయన నీది ఏ ఊరో ఏ పల్లె మాతలు విన్నాం ఏతివి నానా నాయనా జంగమా ఏ ఊరు ఉన్నదయ్యా? నానా ఏ ఊరు ఉన్నదయ్యా?
నానా ఊరు పేరు చెప్పలేవా, ఊరు పేరు చెప్పలేవా, పల్లె పేరు చెప్పవా? అలలే ఊరు పేరు చెప్పలేవా, పల్లె పేరు
బిడ్డ నా ఊరడిగినవు, నా పల్లె అడిగినవు. నేను రాజాలు తిరిగే రంకు సంగమని కాదు, దేశాలు తిరిగే దేవ సంగమని కాదు, శివుని మాత్రం ఉండే శివబాలి సంగమయ్యను. ఆ శివుడే వల్లడు తిరగలేక బిడ్డ ఈ భూ ప్రపంచం మీద సంతాన బలం ఎవరెవరికి లేదు.
అరే రే రే రే, ఏం ముచ్చట ముచ్చట పెట్టే వాళ్ళు సపరేట్ ఇంటికాడ వండుకున్న మంచిగా నిద్ర వస్తుంది.
నన్ను అది చేసే భక్తులకు సంతాన బలం ఇచ్చిరమ్మని సంకతోలు నిండా సంతాన బలములు పోసిండు. తిరుక్కుంట తిరుక్కుంట వచ్చే వరకు చివరికి గుడికాడ భార్య భర్త అలికిరిన పడ్డది. బిడ్డ ఈ గుడిలో మీరు ఏం మూడు కొట్టుకున్నారు, ఏం వెనుకులాడుకుంటారు?
మీరు జగ్గుతాం తాగరాదు వాళ్ళ కాచి అది విడిచిపెట్టి
బిడ్డ
దీంతోనే తాగుతారు.
గుణమెరిగి తిరిగరా గువ్వల చిన్న అన్నాడు ఎందుకంటే పెద్ద మనిషి. కన్నెందు మీద కనకలింగం అంటే చేసుకున్న కర్మాని ఏందో శంభులింగం అన్నాడు. జిమ్మకు ఒక రుచి, పురకు గుణం. ఇంటనో వల్ల పుణ్యం వినపోతే మన కర్మకి ఇంతే అనుకోవాలి.
ఇక మన కర్మయాలకి ఇట్లున్నది వీళ్ళతోటి.
ఏం కర్మలెత్తే
బిడ్డ నీ బాధ ఏందో నాకు చెప్పు. గుడికాడ ఎందుకొరకు తపసు పట్టినవమ్మా?
నాయనా, గర్భాన కలిగిన ఇద్దరు బిడ్డలు
ఇట్లా పోయినత్త
ఇప్పుడు అవే దొరుకుతానే, ఇంక లేవా నీళ్ళు?
ఉన్నారు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు కానీ
ఇంకా లేవా చెంబులు? చెంబులు లేవా మీకు?
మాకు మాత్రం అనగా కొడుకులు లేక ఈ గుడిలోన పూయబట్టిన స్వామి.
నన్ను నమ్ముకుంటే నీకు సంతాన బలం ఇద్ద బిడ్డ.
నాయనా, ఏ తల్లికైనా అన్నం పెడతానంటే ఆశ,
ఓ తమ్ముడు లేవా? అయ్యా సగం పోసుకోపోయి మరి నన్ను.
కొడతానంటే భయం అన్నారు. నాయనా, నువ్వు ఫలమిత్తన్నవి. ఫలం అంటే తల్లికి ప్రాణమాశపాడే, ఫలం అంటే తల్లికి ప్రాణమాశపాడే.
అరెరెరెరె కొండ మీద భగవంతుడు ఏమన్నాడు? బిడ్డ సంతాన బలం ఇత్తను అని సూర్యుడు చూపుల కట్టు, మంత్రకాళ్ళ గొంతు కట్టు, సభ కట్టు కట్టిండు, ఊళ్ళో వీరన వల్ల కట్టు కట్టిండాట. అలలా పరమల్లా లేవలేద్దరా రామ ఓ రామ.
రామ
బిడ్డ నీకు బలమిస్తాడు అన్నాడు. ఒకసారి ఫలము చేతుల పట్టిండు, మంత్రకాళ్ళ గొంతు కట్టు కట్టిండట. అలా ఫలమల్లా ఓడి కట్టినా రామో రామా. అటు చూడు బిడ్డని భరతత్తండు అన్నాడు. చెడలు చెడలు పడి దెబ్బ దెబ్బ కొట్టిండు. మటలు వంట మాయమై ఎండి కొండ మీద పుట్టిండు భగవంతుడు. ఇవాళ జరిగింది ఎవరు కానీ చెప్తారు, రేపు జరగబోయేది ఏ మానవుడు చెప్పడు. బిడ్డ వంతు కంచిన గండం కలితేసిన తప్పదు అన్నాడు. ఎందుకు అంటే భగవంతుడు ఎండి కొండ నెలకొన్నాడ. కొండ మీద నెలకొన్నాడే రామో రామా.
ఆడవిల్ల కనుక ఏమి కొద్దిగా బలము కూతుండి పోతుంది. ఆమె దాకా బలము నడుచుకుంటా పోవంగా అన్నములోన బిడ్డకు పిండ రూపము కావంగా బిడ్డ
అదే రామా.
అమ్మా పిండ రూపము నేడు వాయనా దేవి మాయమ్మ. పిండ రూపము నేడు వాయనా దేవి మాయమ్మ. రమ్మని భరతన పిలుత ఉన్నది రామ ఓ రామ.
అలా నాదా నాదా నాదా.
ఎక్కడ ఎక్కడ వాడెక్కడ ఎక్కడ వాడెక్కడ వచ్చినా తాప కింద వచ్చినా లేదురా, తాప కింద లేదురా, వచ్చినా డోలు కింద వచ్చినా లేదురా, డోలు కింద లేదురా. ఎక్కడా ఎక్కడ వాడెక్కడా ఉన్నాయా తవలకున్నాను ఉన్నాయా ఉన్నదా నక్లీసు ఉన్నదా ఉన్న.